హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. ఈరోజు మార్చి 8వ తారీఖు అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రత్యేకత సంతరించుకున్న విషయం మనందరికీ తెలిసిందే. తోచిన విధంగా వారు మహిళా దినోత్సవాన్ని నిర్వహించుకున్నప్పటికీ కూడా నిర్వహించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ రేపు రాబోయే తరానికి, కొత్త తరానికి ఈ వేడుకలు ఇలాగే చేస్తారేమో, అసలు మహిళా దినోత్సవం అంటేనే బాక్సులు, డాన్సులు, ముగ్గులు లేదా 5K రన్లు, 2K రన్లేమో అనే ఆలోచన కలిగే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి చారిత్రాత్మకంగా చరిత్రలో మహిళా దినోత్సవం అంటే ఏంటో మనం తెలుసుకోవాల్సిన, తెలపాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. సో ప్రధానంగా చరిత్రని చూసినట్టయితే 1850, 60, 70, 80 సంవత్సరాల కాలమంతా కూడా పారిశ్రామిక విప్లవం, పెట్టుబడిదారీ వ్యవస్థ రాజ్యమేలిందని చెప్పవచ్చు. ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ వల్ల ప్రపంచంలోని గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులంతా, ముఖ్యంగా చేతి వృత్తుల మీద ఆధారపడి బతికే అటువంటి వారికి చేయడానికి పని లేకుండా ఏర్పడినటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితులలో రైతులందరూ కూడా పట్టణాల వైపు చూస్తూ ఎక్కడైతే పరిశ్రమలు ఉంటాయో, ఎక్కడైతే కారాగారాలు ఉంటాయో కూలీలుగా అవతారం ఎత్తి వారి జీవన విధానాన్ని పోషించుకుంటున్నటువంటి పరిస్థితి. పెట్టుబడిదారి విధానాన్ని ప్రజలపై రుద్దుతున్నటువంటి వ్యవస్థలు సుమారుగా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9, 10, 11 గంటల దాకా పని చేయించుకొని, ఉత్పత్తి చేయించుకొని, ఆ వచ్చినటువంటి ఉత్పత్తిని అమ్మకం ద్వారా లాభాలు తీసుకొని కోట్లకు పడగలెత్తుతున్నటువంటి రోజులు. ముఖ్యంగా స్త్రీలు కర్మాగారాలలో పనిచేస్తున్నటువంటి క్రమంలో ఎక్కువ మోతాదులో స్త్రీలు బట్టల షాపులలో బట్టలను నేయడానికి కానీ, బట్టలను కుట్టడానికి కానీ పని ఒప్పించుకొని రోజువారీ కూలీలుగా, నెలవారీ కూలీలుగా, సంవత్సరపు కూలీలుగా జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితుల్లో ఎంత శ్రమదోపిడీ జరిగేదంటే, ఒక స్త్రీ మహిళ బట్టను కుట్టడానికి మిషన్ మీద కూర్చున్నప్పుడు ఆమె వాష్రూమ్ లేదా బాత్రూమ్కి వెళ్ళాల్సి వస్తే ఆ వెళ్ళినటువంటి సమయాన్ని తీసుకొని ఆ రోజువారి కూలీలో ఆమె ఎంతసేపు వాష్రూమ్ వెళ్ళింది, ఎంతసేపు బాత్రూమ్ వెళ్ళిందని ఆ గంటల్ని కట్ చేసి మిగతా గంటలకు మాత్రమే వేతనాన్ని ఇచ్చేవారు. తన రక్తాన్ని పాలగా మార్చి తన బిడ్డలకి కడుపు నిండా పాలివ్వడానికి కూడా వెళితే ఆ వెళ్ళినటువంటి ఎంతసేపు అయితే వాళ్ళ కుమారులకి, వాళ్ళ బిడ్డలకి పాలిస్తుందో ఆ పాలిచ్చినటువంటి సమయాన్ని కూడా లెక్క చేసి ఆ రోజువారి కూలీలో కట్ చేసి వేతనంగా ఇచ్చేటువంటి వారు. ఇంత తీవ్ర అణచివేతకి, తీవ్ర శ్రమదోపిడికి గురైనటువంటి మహిళా లోకం ఎంతకాలం ఈ శ్రమ దోపిడీ అని ప్రశ్నిస్తూ 1857వ సంవత్సరం అమెరికాలోని న్యూయార్క్ ప్రాంతంలో ఈ శ్రమ దోపిడీకి గురవుతున్నటువంటి శ్రామిక కులాల మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా పెద్ద ఎత్తున ఈ శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా, ముఖ్యంగా పనిచేసినటువంటి సమయంలో విశ్రాంతి కావాలని, మాకు కూడా ఓటు హక్కు కావాలి, మాకు కూడా సమాన హక్కులు, సమాన వేతనం కావాలనే ఉద్దేశంతో సుమారుగా అమెరికాలో ఉన్నటువంటి లక్షలాది మంది శ్రామిక కార్మిక మహిళలంతా 1857వ సంవత్సరం మార్చి 8వ తారీఖు నాడు భారీ ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీని చూసి, ఆ ర్యాలీలో పాల్గొన్నటువంటి మహిళా లోకాన్ని చూసినటువంటి పెట్టుబడిదారీ వ్యవస్థకి సంబంధించినటువంటి కొద్దిమంది ఆ ర్యాలీ చేస్తున్నటువంటి శ్రామిక మహిళలపై అనుచితంగా కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో అనేక మంది మహిళలు అసువులు బాసారు, అనేక మంది మహిళలకి గాయాలయ్యాయి, అనేక మంది మహిళలు, అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాయి. తాత్కాలికంగా ఆ రోజు వరకు ఆ ఉద్యమాన్ని కాల్పుల ద్వారా ఆపారేమో కానీ అప్పుడు రగులుకున్నటువంటి ఈ ఉద్యమం ప్రపంచవ్యాప్తంగా రగులుతూ రగులుతూనే ఉంది. ముఖ్యంగా ఈ సంఘటన జరిగిన తర్వాత సోషలిస్టు ఉద్యమాలు ఉవ్వెత్తున లేచాయి, కమ్యూనిస్టుల ఉద్యమాలు ఉవ్వెత్తున లేచాయి. ముఖ్యంగా కారల్ మార్క్స్ ఇచ్చినటువంటి సిద్ధాంతాన్ని ఆసరాగా చేసుకొని అనేక శ్రామిక కులాలు ఉద్యమాన్ని బాటపట్టాయి అని చెప్పవచ్చు. ఆ ఉద్యమంలో ఓనమాలు నేర్చుకున్నటువంటి క్లారా జెట్కిన్, రోజా లగ్జన్బర్గ్ లాంటి మేధావి వర్గానికి చెందినటువంటి మహిళలంతా కూడా ఆ సంఘటనని ఆసరాగా చేసుకొని ప్రపంచవ్యాప్తంగా అనేక సభలు, సమావేశాలు, అనేక రచనల ద్వారా ప్రజల్ని, ముఖ్యంగా శ్రామిక వర్గాన్ని చైతన్యపరిచే పనిలో ఉన్నారని చెప్పవచ్చు. అలా చైతన్యం చేస్తూనే మొట్టమొదటిసారిగా 1910వ సంవత్సరంలో క్లారా జెట్కిన్, రోజా లగ్జన్బర్గ్ ఆధ్వర్యంలో ప్రపంచంలో ఉన్నటువంటి మహిళలంతా కూడా ఓపెన్ హగ్ అనే ప్రాంతంలో కలుసుకున్నారు. దానికి నాయకత్వం క్లారా జెట్కిన్ వహించారు. అక్కడ కలుసుకున్నటువంటి సుమారు 100 మంది మేధావి వర్గానికి చెందినటువంటి ప్రపంచ మహిళా మేధావులంతా ఆ సమావేశంలో పాల్గొని ముఖ్యంగా మహిళలకి శ్రమదోపిడీ జరగకుండా పని గంటలు తగ్గించాలని, ఆ పనిచేస్తున్న కాలంలో విశ్రాంతి కావాలని, అలాగే ఓటు హక్కు కావాలని, అలాగే సమాన వేతనం కావాలని అనేక డిమాండ్లని ఈ ప్రపంచం ముందు ఉంచారు. సరిగ్గా అదే కాలంలో, అంటే సుమారుగా 2-3 సంవత్సరాల కాలంలో మొదటి ప్రపంచ యుద్ధం వచ్చింది. ఆ ప్రపంచ యుద్ధంలో కూడా తీవ్రంగా నష్టపోయింది మహిళలనే భావించవచ్చు. ఎక్కడటువంటి భర్తల్ని కోల్పోయినటువంటి మహిళలు ఆకలి కోసం, అన్నం కోసం రోడ్డున పడ్డారు. అలాగే అనేక మంది చిన్నపిల్లలు ఆకలి కేకల అనర్థాలతో రోడ్లపైకి ఎక్కారు. సో అటువంటి ఆ పరిస్థితులలో ఈ క్లారా జెట్కిన్, రోజా లగ్జన్బర్గ్ లాంటి అనేక మంది మహిళా మేధావులంతా ఈ ప్రపంచం ముందు మహిళా హక్కుల్ని ఉంచారు. నుంచి అప్పటికి ప్రజాస్వామ్యంలో వెల్లివిరిసిందని చెప్పుకున్నటువంటి అమెరికా లాంటి, ఇంగ్లాండ్ లాంటి, మదర్ ఆఫ్ పార్లమెంట్ అని పిలుస్తారు ఇంగ్లాండ్ పార్లమెంట్ అని. ఇంగ్లాండ్ దేశాలలో కూడా మహిళలకి ఓటు హక్కు లేదు, మహిళలకి పని గంటలు తగ్గించే పరిస్థితి లేదు. ప్రపంచవ్యాప్తంగా ఉవ్వెత్తున ఎగసిపడుతున్నటువంటి ఈ మహిళా ఉద్యమాల్ని గుర్తించి సోషలిస్టు ప్రభుత్వమైనటువంటి, కమ్యూనిస్టు ప్రభుత్వమైనటువంటి రష్యా ప్రభుత్వం మొదటిసారిగా మహిళా హక్కులని కాపాడుతామని చట్టం తీసుకొచ్చింది. ఇక రష్యాలో ప్రారంభమైనటువంటి ఆ విప్లవానికి, ఆ ఉద్యమ స్ఫూర్తిని ప్రపంచవ్యాప్తంగా మహిళలంతా కూడా ఉద్యమం ప్రారంభించారు. సో ఆ తర్వాత అమెరికాలోను, ఆ తర్వాత ఇంగ్లాండ్లోను, ఆ తర్వాత ఇతరత్ర స్విట్జర్లాండ్ దేశాలలో కూడా ఈ మహిళా హక్కుల పైన ప్రత్యేక చట్టం తీసుకురావడం, ముఖ్యంగా పని గంటలు తగ్గించడం, ఆ తర్వాత ఓటు హక్కు కలిగించడం, ఆ తర్వాత సమాన వేతనం ఇవ్వడం అనే ఉద్యమ ఫలితాలని ఆయా ప్రభుత్వాలు ప్రకటించాయి. ఈ ఉద్యమాల్ని గ్రహించినటువంటి, గుర్తించినటువంటి ఐక్యరాజ్య సమితి 1975వ సంవత్సరంలో ప్రపంచంలో ఉన్నటువంటి మహిళా మేధావులందరినీ ఒక దిక్కు చేర్చి ఈ మహిళా సమస్యల్ని పరిష్కరించాలంటే ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఒక రోజును ప్రకటించాలని డిసైడ్ చేశారు. అది ఏ రోజైతే బాగుంటుందని ఆలోచిస్తున్న క్రమంలో 1857వ సంవత్సరంలో అమెరికాలో మహిళలు పని గంటలు తగ్గించాలని ఆ ఉద్యమంలో అసువులు బాసినటువంటి మహిళా లోకాన్ని గుర్తు చేసుకోవడానికి మార్చి 8వ తారీఖు నాడు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే, ప్రపంచ మహిళా దినోత్సవంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. Please subscribe my channel.